శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే బామ్మకు ప్రేమతో. కథా రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు. కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. దబ్బుమని పడిన శబ్దం పెరట్లోంచి. మామిడి చెట్టు కింద పకపకలాడుతున్న పిల్లల నవ్వులాగినాయి. పుట్టింట్లో నేతులు తాగామని ఏం గొప్పలు చెప్పుకుంటారో కొందరు. ఎంత గింజుకున్నా నాకు అలవాటు అబ్బలేదు స్మీ ఒకరు. అడుగుమాడిన వాళ్ళింట్లో కళ్ళు తెరిచిన వాళ్లకు నేతివాసనలేమి తెలుస్తాయి ఇంకొకరు. ఇలా పరస్పరం తోటికోడళ్లు అన్యాపదేశంగా విసురుకుంటున్న వ్యంగ్యాస్త్రాలు ఆగినాయి. గొల్లుమంటున్నారు పిల్లలు. మాటల వారికి తాత్కాలిక విరామమిచ్చి పరిగెత్తుకెళ్లారు తోటికోడళ్ళు. ఏముంది, తరచూ జరిగేదే. ఆటలంటూ పిల్లలు చెట్లెక్కక మానరు, అప్పుడప్పుడు పడకా మానరు, మామూలే అది. ఈసారి పడింది పెద్దామె శమంత పెద్ద కొడుకు సిద్ధార్థ. ఆ పై కొమ్మ దాకా ఎక్కేశాడంటీ. ఆ వేలాడే పెద్ద కాయలేదు, దాన్నందుకోబోయి పడిపోయాడు. పడేటప్పుడు ఈ కొమ్మ పట్టుకున్నాడు కూడా పాపం. అది కూడా విరిగిపోయి దాంతోపాటు పడిపోయాడు. పక్కింటి పిల్లలిద్దరూ ఎక్కడ ఛాన్స్ మిస్ అవుతామేమోనన్నట్టు పోటాపోటీగా సిద్ధూ పడిపోయిన విధానాన్ని విశదీకరించారు. ఈ వసుధే ఆ కాయ కావాలంది. చెల్లెలన్న వలపక్షం ఏమాత్రం లేకుండా పదేళ్ల వసుధకేసి వేలు చూపిస్తూ నేరారోపణ చేశాడు చైతు. వీళ్ళిద్దరూ చిన్నామె శమంత పిల్లలు. ఊహూ ఊహూ తప్పించుకోవడం ఎలాగో తెలియక బిక్కమొహం పెట్టింది వసుధ. ఉరిమి చూసింది కొడుకు వంక హేమంత. ఎప్పుడేం చెప్పకూడదో కూడా తెలీదు వెధవకి. మీదుంపదెగ ఎలా పడ్డాడో ఎందుకు పడ్డాడో తర్వాత విచారణ చెయ్యొచ్చు. ముందు వాడి సంగతి చూడండి. వంటి వంటింటి గుమ్మంలో నుంచుని ఆతురత పడుతూ హెచ్చరిస్తోంది రాజేశ్వరమ్మ. అప్పటికింకా పడినవాడు లేవలేదు. వెధవ, పెద్ద వీరుల్లా అందరి కోరికలు తీర్చడానికి బయలుదేరావు. ఎన్నిసార్లు చెప్పాను చెట్లెక్కొద్దని, తాట తీస్తా, లోపలికి పద మండిపడుతూ విసురుగా కొడుకు రెక్క పట్టుకుని లేవదీయబోయింది శమంత. ఒంటిమీద చెయ్యి వేయగానే గిలగిల్లాడుతూ బొబ్బలు పెట్టాడు సిద్ధు. అమ్మో, వీడి చెయ్యో కాలో విరిగినట్టుంది. అవును, మోకాల దగ్గర ఎముక ఫ్రాక్చర్ అయింది సిద్ధూకి. ఇక ఆస్పత్రికి పరుగులు పెట్టడం, ఎక్స్రేలు, కట్టు కట్టించడం, డబ్బు వదిలించుకోవడం, ఇవన్నీ ఆ తరువాత టెన్షన్ పర్వంలోని విశేషాలు. ఐదు వారాలు కదలనివ్వకూడదన్న డాక్టర్ల తీర్పు తీసుకుని ఇంటికి వచ్చారు. మన్నాడు ఆదివారం రాజేశ్వరమ్మగారి పెద్ద కొడుకు చక్రపాణిగారి భాగంలో కుటుంబ సభ్యుల అత్యవసర సమావేశం. చర్చాంశం పిల్లల్ని అదుపులో పెట్టడం ఎలా. ఇంటికి పెద్ద తలకాయ రాజేశ్వరమ్మ. ఇంట్లో ఉన్న కుర్చీల్లోకెల్లా పెద్దదానిలో కూర్చుంది. ఆవిడకు తెలుసు ఆ కుర్చీ మినహా తనకక్కడ విలువేమీ లేదని.
ఊరికే పెద్దల్ని గౌరవిస్తున్నామనే ఆత్మ సంతృప్తి కోసం తననక్కడ కుదేస్తారని, తన సలహాలు వాళ్ళకేమీ నచ్చవని. ఈ సిద్ధుగాడితో చావచ్చి పడింది. ఈ నెలాఖరు రోజుల్లో ఎంత ఖర్చు నెత్తిమీదకి తెచ్చాడో చూడండి, నుదురు కొట్టుకుంటూ ప్రారంభం చేసింది శమంత. ఒక్క సిద్ధూనే ఏమిటి, ఎవరిక్కడ తక్కువ తిన్నారని? కిందటి నెలలోనేగా బొమ్మలు బొమ్మలంటూ ఈ వసుధ కొబ్బరాకులు చీరుతూ బొటనవేలు గోరూడగొట్టుకుంది. అది సెప్టికై నెల్నాళ్లు ఆసుపత్రి చుట్టూరా తిరగలా? మామూలుగా అయితే తోడికోడళ్ళిద్దరూ ఉప్పు నిప్పేగాని ఇలాంటి విషయాల్లో చక్కగా ఒకటైపోతూ ఉంటారు. మరే ఎన్నని చెప్పుకుంటాం? పెరట్లో చెట్లుండడం కాదుగాని ఒకటి మర్చిపోయేలోపు ఇంకో ఉపద్రవం తీసుకురానే వస్తున్నారీ పిల్ల రాక్షసులు. మొన్న మొన్ననేగా మధుగాడు కొబ్బరి చెట్టు మొదట్లో కనిపించిందని తేలుపిల్ల కొండికి దారం కట్టి ఇంట్లో దాకా తెచ్చాడు. అది కుట్టుంటే ఏమయ్యేది? ఇవాళేమో సిద్ధుగాడు తీరిగ్గా కూర్చుని చెట్టెక్కి కాలు విరగ్గొట్టుకున్నాడు. అసలే పదో తరగతి పదో తరగతి నెల్నాళ్లు స్కూలు గోవిందా, విసుగంతా మొహంలో చూపిస్తూ బారెడు నిట్టూర్చింది శమంత. చెట్లు పెరడు అంటూ దారిలోకి తెస్తున్నారు మాటల్ని లోలోపలే ఉస్సురనుకుంది రాజేశ్వరమ్మ. మన పిల్లలైతే సరే, మన చెట్టు మన పిల్లలు మన కర్మ అని సరిపెట్టుకుంటాం. సెలవొచ్చిందంటే చాలు చుట్టుపక్కల పిల్లలందరూ మన పెరట్లోనే మకామయ్యే అల్లరల్లరి గోలగోల, వద్దనటానికి లేదు. ఇరుగు పొరుగాయే మొహమాటం. వాళ్ళేదెబ్బో తగిలించుకున్నప్పుడల్లా కంప్లైంట్లు, తగువులు, నిష్ఠూరాలు. వెధవది పెద్ద తలనొప్పైపోయింది. చెట్ల వల్లే తప్ప పిల్లలింకే రకంగానూ గొడవలు తేరుగావును బలహీనంగా గొణుక్కుంది రాజేశ్వరమ్మ. మొన్నొచ్చిన తుఫానప్పుడు మామిడి చెట్టు కొమ్మొకటి విరిగిపడి పక్కింటి వాళ్ల వసారా సిమెంటు రేకులు విరిగిపోయి ముక్కలవటం వల్ల ఎంత నష్టపరిహారం ఇవ్వాల్సి వచ్చిందో జ్ఞాపకం చేసి ఆ చెట్ల మూలంగా తామెంత కష్టనష్టాల పాలవుతున్నారో చెప్పాలనే హేమంత తాపత్రయానికి సరే సరే అంటూ ఆనకట్ట వేశాడు సుదర్శనం. లేకపోతే చిన్న విషయానికైనా చిలవలు పలవలు జోడించి ఆపకుండా గంట మాట్లాడగలదు తన భార్య అని తెలుసు అతనికి. ఇంతకీ ఏం చేద్దామంటావురా చిన్నా? తమ్ముడు మద్దతు అవసరమైనప్పుడు ఇలాగే ముద్దుగా సంబోధిస్తూ ఉంటాడు చక్రపాణి. ఏముంది, మనం ఏదైనా చెప్పినా అమ్మ వినదుగా. పోనీ ఆవిడ చెప్పినట్లే పెరట్లో చెట్లున్న స్థలం దాకా గోడ కట్టించేద్దాం, ఒక నిష్ఠూర వీక్షణం తల్లివైపు విసిరి అన్నాడు సుదర్శనం. ఆహా, ఎంత తెలివైన సలహానో, ఏదో సామెత చెప్పినట్టు. వెనకటికెవడో మీలాంటివాడే కొబ్బరి చెట్టుకి మడిపంచె ఆరేసి దొంగొచ్చి మడిపంచె ముట్టుకోకుండా కాయలెలా తెంపుకెడతాడో చూస్తానన్నట్ట. సరాసరి చెట్టెక్కకుండా గోడానిచ్చినా కూడా ఏర్పాటు చేయండి వాళ్ళకి అంది హేమంత వెటకారంగా. మరేం చేయమంటావు? చెట్ల మాటెత్తితే చాలు అమ్మ ఎమోషనల్ డైలాగులతో మన్ని బ్లాక్మెయిల్ చేస్తుందయ్యే. ఇక నాకొక్కటే మార్గం కనిపిస్తోందన్నయ్యా. చెప్పు. పిల్లల్ని హాస్టల్లో చేర్పించేద్దాం. ఏ పండక్కో వస్తారు. నాలుగు రోజులు చుట్టాల్లో ఉండెళ్ళిపోతారు. ఆ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతా రోజులన్నా ప్రశాంతంగా ఉండొచ్చు. ఆలోచిస్తున్నట్టు విచారిస్తున్నట్టు ఐదు నిమిషాల పాటు అందరూ మౌనంగా ఉండిపోయారు. చివరికి పొడుగ్గా ఓ శ్వాస పీల్చి వదిలి అదే మంచిదనుకుంటా అన్నాడు చక్రపాణి. గత్యంతరం లేక ఆ నిర్ణయానికి ఒప్పుకున్నాడు.
ఇంకో నాలుగేళ్లు పోతే పై చదువులు, ఉద్యోగాలు అంటూ మనల్నొదిలి ఎలాగూ వెళ్ళిపోతారు పిల్లలు. కనీసం ఈ నాలుగు రోజులైనా వాళ్ళకి మంచి చెడ్డా నేర్పుకోటానికి, అచ్చటా ముచ్చటా చూసుకోవడానికి ప్రాప్తం లేదు మనకి. ఏమిటో పిల్లలకంటే మనకా మాయదారి చెట్లే ఎక్కువైపోయాయి. ఏం చేస్తాం కానివ్వండి ఏడుపు గొంతుతో తడిలేని కళ్ళు ఒత్తుకుంది శమంత. సభ ముగిసి లేవబోతూ సరే రేపు వాళ్ళ స్కూలుకు వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి వస్తాను అన్నాడు చక్రపాణి. వద్దు మొదటిసారి నోరు విప్పింది రాజేశ్వరమ్మ. పెదాలు వణుకుతున్నాయి ఆవిడకు. వద్దురా, పిల్లలు కనపడకపోతే నేనుండలేను. మరి అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే చెట్లే తీసేయండి అన్నదావిడ కుర్చీలోంచి లేస్తూ. గుమ్మం దాటి వెళ్లబోతూ చూసింది. అనుకున్నది సాధించుకున్న ఉత్సాహంలో నుదుటి చిట్లింపులు పోయి కళకళ్లాడిపోతున్నాయి కొడుకు కోడళ్ల మొహాలు. చివుక్కుమన్నదావిడ మనసు. తన మమకారానికి అనుభూతులకి ఏ విలువ ఇవ్వరా వీళ్ళు? రాజేశ్వరమ్మ మౌనంగా దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది. మనసు కుదుటపట్టానికి రామకోటి రాసుకోవడం మొదలుపెట్టింది. వేళ్లేమో అలవాటుగా శ్రీరామ శ్రీరామ అని దిద్దుతున్నాయే కాని మనసెక్కడో. కొడుకుల్లేని కారణంగా తండ్రి తన పరంచేసి పోయిన వెయ్యి గజాల స్థలమది. ముందువైపు కొంత జాగాలో భర్త ఇల్లు కట్టించారు. మిగతాదంతా తన ఇష్టారాజ్యమే. ఎన్నో మొక్కలు వేసుకున్నదక్కడ. మొక్క నాటి నీళ్లు పోసి బాసటగా ఓ కర్ర గుచ్చడం కాడ్నుంచి అన్నీ గుర్తున్నాయి తనకి. నాటిన ప్రతి మొక్క వెనుక ఓ జ్ఞాపకం దాక్కునుంది. ఆ తెల్ల గులాబీ మామిడి చెట్టు పచ్చడికి రుచిగా ఉంటుందని తల్లి శ్రమపడి సేకరించి తెచ్చిచ్చిన మొక్క. గంగా బోండాల కొబ్బరి చెట్లు అనంతపురంలో ఉంటే తన మేనమామ తెచ్చిచ్చినవి. ఆ పాలసపోటా చెట్టు, ఆ కలకత్తా జామ చెట్టు తన స్నేహితురాలు ఉమ అత్తవారింటికి వెళ్ళిపోతూ తను గుర్తుండిపోయేలా నాటి వెళ్ళినవి. దోమలు రాకుండా ఉంటాయంటూ కొంతమేర తులసీవనం, పడగ్గదులు గుమగుమలాడాలంటూ కిటికీల దగ్గర నైట్ క్వీను వేశారు తన భర్త. ఈశాన్యమూల రావి చెట్టు, వేప చెట్టు కలిపివేసి ప్రతి పర్వదినాన వాటి దగ్గరే వైభవంగా పూజలు జరిపేవారు తన అత్తగారు. ఒంట్లో ఓపిక, మనసులో ఉత్సాహం ఉన్న వెనకటి రోజుల్లో రకరకాల పూల మొక్కలు పాతుకుంది. ఉదయాన్నే పెరట్లోకొస్తే కొమ్మ కొమ్మకి పువ్వులు విరబూసి వనదేవత విరగబడి నవ్వుతున్నట్టుండేది. కూరగాయలైతే తాము వాడుకోగా ఇరుగు పొరుగుకి పంచిపెట్టేటన్ని మిగిలేవి. ఇప్పుడవేమీ లేవు. కోడళ్ళు ఈ కాలపు మహిళామణులు. వాళ్ళ కాలక్షేపాలు ఉద్దేశాలు వేరు. చేతికి మట్టంటనివ్వరు. వెధవ చాకిరీ. పది రూపాయలు పడేస్తే కావలసినన్ని పూలు, పాతిక విసిరేస్తే ఇష్టమొచ్చిన కూర. ఇలాంటి అభిప్రాయాలతో నిర్లక్ష్యాలతో చిన్న పాదులు, పొదలు, మొక్కలు అంతరించిపోయినాయి. మిగిలినవి ఆ పెద్ద చెట్లే. భర్త పోయాక కొడుకులు ఇల్లు పంచుకుని విడిపోతామంటే వాళ్ళ తగవులు వినలేక సరేనంది. పెరటి కొలతలు తీస్తుంటే మాత్రం అడ్డం పడింది. చెట్లు ముట్టుకోవద్దంది. ఇల్లు తన పేర ఉండటం నుంచి సాహసించి వాళ్ళు ఏమీ అనలేకపోయారు. కాకపోతే వాళ్ళ పథకాలేమిటో తనకు తెలుసు. వాళ్ళు బయటపెట్టరు, తను అడగదు. కోడళ్ళప్పటినుంచే తన మీద ప్రచ్ఛన్న యుద్ధం మొదలుపెట్టారు. చెట్ల కింద ఆకులు తెగరాలుతున్నాయంటారు. ఊడ్చి ఊడ్చి ఎత్తి ఎత్తి నడుములు పట్టేస్తున్నాయంటారు. భుజాలు విరిగిపోతున్నాయంటారు. పనిమనిషిని పెట్టుకోవడానికి వందలు వేలు పొయ్యడానికి మనమేమన్నా కోటీశ్వర్లమా అంటారు. పిచ్చి మొక్కలు పెరిగిపోయి తేళ్లు జర్రులు చెప్పకుండా వచ్చేసే దగ్గర చుట్టాలైపోతున్నాయి అంటారు.
ఈ చెట్లు పిల్లల పాలిట గండాలైపోతున్నాయంటారు. చిట్ట చివరన ఈ పనికిమాలిన చెట్లు తీసేస్తే దొడ్డి శుభ్రంగా హాయిగా ఉండునని తేలుస్తారు. తను తెలియనట్టుండిపోతే వీటిమీద ఈవిడకెందుకో ఇంత వ్యామోహం అని సణుగుతారు. వాళ్ళకేం తెలుస్తుంది ఈ చెట్ల నీడ తనకిచ్చే స్వాంతన, పాత స్మృతుల తీయదనం. ఇప్పటికీ పోయినవి పోగా పొరపాటున ఏ చెట్టు మొదట్లోనో మిగిలిపోయిన ఏ చంద్రకాంత మొక్కో పూచి తనను చూసి నవ్వుతుంది. తను చెరిగిన చేటలో నుంచి ఎగిరిపడిన ఏ ధనియం గింజో మొలకెత్తి తనని పలకరిస్తుంది. ఏ ఖరీదైన వస్తువు తనకివ్వలేని ఆనందాన్ని అవి తనకందిస్తాయి. ఇప్పుడు తిరుగులేని అస్త్రం ప్రయోగించారు. అడ్డాల్లో ఉండే తన బిడ్డలు గడ్డాలొచ్చి దూరం జరిగారు. అసలు కంటే వడ్డీ ముద్దన్నట్లు వాళ్ల పిల్లలు తన సర్వస్వం ఇప్పుడు. తన పంచప్రాణాలు వాళ్ళు. ఈ శేష జీవితానికి అర్థమూ ఆలంబన వాళ్లే. తను తీసే మజ్జిగలో వెన్న వాళ్లకే, తన కంచంలో గోరుగుజ్జు వాళ్లకే, పండగల్లోని అంతరార్థాల్లో, సామెతల్లోని పూర్వాపరాల్లో, కాశీమజిలీలు, విక్రమార్క సాహసాలు తను ఏం చెబుతున్నా చుట్టూ చేరి తనకీ ఓ విలువందనిపించేలా తన అరకొర సాహిత్యాన్నే అద్భుతమన్నట్టు కళ్ళు పెద్దవి చేసుకుని చెవులప్పగించి వినేది వాళ్లే. వాళ్ళు వెళ్ళిపోతే బతుకుమీద ఆశ చచ్చిపోదు. తను సరైన నిర్ణయమే తీసుకుంది. రామకోటి మూసి ఓ నమస్కారం చేసి పెరట్లోకి వచ్చింది రాజేశ్వరమ్మ. తీరా చెట్లన్నీ గాలికి ఊగుతూ మాకు తిలోదకాలు వదిలేస్తున్నావా రాజమ్మ అంటున్నట్టనిపించేసరికి ఉలిక్కిపడింది. తన చేతిలో ఏముంది? ఏం చేయగలదు తను? ఉన్నట్టుండి అదోలాంటి నీరసం, నిస్ నిస్సహాయత, విరక్తి ఒళ్ళంతా ఆక్రమించేశాయి. అన్నిటినీ వదులుకుని పైకెళ్ళిపోయే ఈ వయసులో ఇంకా మనవల మీద మానుల మీద భ్రమలేమిటి నాకు? వద్దు, ఎవరూ వద్దు, ఏదీ వద్దు. ఈ ప్లాను చూడు తమ్ముడు. ఈ స్థలమంతా ఉత్తినే పడుండటం ఎందుకని నిన్ననే వేయించాను. నాకొచ్చే స్థలంలో అపార్ట్మెంట్స్ మోడల్లో ఇలా నాలుగు ప్లాట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఆఫీసులో లోను కూడా అప్లై చేశాను. పరమోత్సాహంతో తమ్ముడికి ప్లాను ఉన్న షీట్ అందించాడు చక్రపాణి. చాలా బావుంది. నాకు మాత్రం నీ అంత ఓపిక లేదన్నయ్యా. నాలుగు గోడలు లేపి గోడౌను కట్టించి రెంటుకిచ్చేద్దాం అనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల గోడౌన్లకి గిరాకీ పెరిగింది ఈ మధ్య అన్నాడు సుదర్శనం. శుభస్య శీఘ్రమని రెండు రోజుల క్రితమే పెరటి స్థలం కొలతలు వేయించారు. అప్పుడే అడిగింది రాజేశ్వరమ్మ. తనకు తెలిసినావిడ ఒకరు యాత్రా స్పెషల్లో తీర్థయాత్రలకు వెడుతోందట. ఎప్పణ్నుంచో పుణ్యక్షేత్రాలు తిరిగి రావాలని కోరిక. నాకో టికెట్ రిజర్వ్ చేయించరా నాయనా అని. చెట్లు కొట్టేసేటప్పుడు ఆవిడ ఉండడం కంటే యాత్రలకు పంపడమే మంచిదని తోచి సరేనంటూ తల ఊపేశాడు చక్రపాణి. మౌనంగా సంచీలో బట్టలు సర్దుకుంటున్న బామ్మను నిస్సహాయంగా చూస్తున్నారు పిల్లలు. ఆమె కళ్లల్లోని తడి వాళ్ల గుండెల్ని తాకుతోంది. అన్నదమ్ములిద్దరూ కాగితాలు ముందేసుకుని ఖర్చులు లాభాలు బేరీజు వేసుకుంటుంటే ముగ్గురు మగపిల్లలు కలిసికట్టుగా వచ్చి ముందు నుంచున్నారు. కాస్త దూరంలో వసుధ పులుకు పులుకు చూస్తోంది. నాన్నా, చిన్నాన్న, మాది ఓ రిక్వెస్ట్. ఆశ్చర్యంగా కాస్త అనుమానంగా తలెత్తారు చక్రపాణి, సుదర్శనం.
వీళ్ళు ఏ టెన్నిస్ కోర్టుకో, వాలీబాల్ ఆడటానికో ప్లేస్ మిగల్చమనరు కదా! మాకీ తోట తోటతో ప్రాణస్నేహం. తోటలోని చెట్లన్నీ కొట్టించేయాలని మీరు నిర్ణయించుకుంటే బామ్మని కాశీ పంపించడంతో పాటు దయచేసి మమ్మల్ని హాస్టల్కి పంపించేయండి. చెట్లు కొట్టేస్తే మేము ఈ ఇంట్లో ఉండంగాక ఉండం. చేతులు జోడించి మెత్తగానే అయినా ఖచ్చితంగా చెప్తున్న వాళ్ళని చూస్తూ అవాక్కయ్యారు చక్రపాణి, సుదర్శనం. ఆ వెనకాలే ఉన్న వారి భార్యామణులును. విన్నారుగా ఈ బామ్మకు ప్రేమతో అనే మనసులను కదిలించే ముచ్చటైన కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.